Hi everyone, welcome to Hethansri vlog. ఇప్పుడు వచ్చేసి నేను meesho నుంచి ఆర్డర్ పెట్టాను. అయితే ఇవన్నీ అన్బాక్సింగ్ చేసి అండ్ హోమ్ డెకర్ కోసం ఆర్డర్ చేశాను. సో అవన్నీ ఇవన్నీ ఓపెన్ చేస్తాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చలో.
ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి.
అండ్ ఫస్ట్ వచ్చేసి నేను ఇది ఆర్డర్ చేశాను. స్విచ్ బోర్డ్ దగ్గర మనం స్టిక్కర్స్ అతికిస్తాం కదా, అవి అన్నమాట. అండ్ ఇది మనం చూసుకోవచ్చు. ఇలా నేను ప్యాండా అయితే ఆర్డర్ చేశాను స్టిక్కర్స్. ఇవన్నీ హోమ్ డెకర్ కోసం ఆర్డర్ చేశాను. ఇవన్నీ ప్యాండా స్టిక్కర్స్, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. అండ్ ఇలా చూసుకోవచ్చు. అండ్ ఇంకా ఇవి లైట్గా షైన్ కూడా అవుతున్నాయి, లైక్ రేడియం లాగా. చూడాలి నైట్ ఎట్లా ఉంటుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ ఇది నేను మిర్రర్స్ ఆర్డర్ చేశాను. హెక్సాగాన్ షేప్లో వచ్చాయి. అండ్ లైక్ this చూడండి, ఇట్లా వచ్చినాయి హెక్సాగాన్ షేప్లో. అంటే ఇవి మిర్రర్స్ అనమాట. ఇట్లా ఓపెన్ చేసి ఇవి అతికిచ్చినాక ఇక్కడ ఫ్రంట్ పేపర్ స్టిక్ ఉంది కదా, ఇదంతా తీసేస్తే అండ్ మనకు మిర్రర్ కనిపిస్తుంది విజిబుల్గా. ఇప్పుడు లేదు, ఎందుకంటే మనకి ఇక్కడ స్టిక్కరింగ్ ఉంది కాబట్టి. సో ఇవన్నీ meesho నుంచి ఆర్డర్ చేశాను హోమ్ డెకర్ చేద్దామని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్డర్ చేశాను. ఇదేంటంటే వాల్ పిక్చర్స్ ఉంటాయి కదా, సో వాల్ హ్యాంగింగ్స్ ఆర్డర్ చేశాను. ఇవైతే నాకు చాలా వర్తి అనిపించింది. ఇవన్నీ మీకు లింక్ కావాలంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా లింక్ అయితే ఇస్తాను meesho నుంచి. ఇవన్నీ నాకు తెలిసి బిలో 200 ఈచ్ వచ్చేసి నాకు తెలిసి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇలా ఫీమేల్ డ్యాన్సింగ్ డాల్ అనమాట. అండ్ మేల్ డ్యాన్స్ ఇది డిజైనర్. అండ్ ఇలా మేల్, ఇలా 3 సెట్స్ వచ్చాయి వాల్కి ఇలా హ్యాంగింగ్ చేసుకోవడానికి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే వర్తి అని చెప్పొచ్చు. బిలో 200 అంటే వర్తియే, చాలా బాగా అనిపించింది. అండ్ ఇవి కార్డ్బోర్డ్ తోటి వస్తాయి మనకి, విత్ హ్యాంగింగ్ కూడా ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి ఇవి అయితే, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి చూడ్డానికి కూడా బాగా సింపుల్గా ఉన్నాయి. అండ్ డిజైన్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఇవి అయితే నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్డర్ చేశాను. అండ్ రెడీమేడ్ షెల్ఫ్స్ లాగా మనం ఇలా ఇవి అయితే అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇలా వస్తాయి. ఇవి స్టిక్కింగ్ వస్తుంది, దీనికి హ్యాంగ్ చేసుకోవాలి. ఇది అనేది ఇక్కడ ఉంది కదా, సో ఇది ఇలా హ్యాంగ్ చేయాలి. ఇక్కడ వెనకాల స్టిక్కరింగ్ వస్తుంది.
మీకు ఎగ్జాక్ట్గా అర్థమవుతుంది చూడండి. ఇలా సోప్ డిస్పెన్సర్ కానీ ఇది ఇలా పెట్టుకోవడానికి సోప్ హ్యాంగింగ్స్. అయితే ఇదేమో పెద్ద, అండ్ ఇది వచ్చేసి ఆయిల్ కానీ మనకి మిర్రర్ దగ్గర ఇట్లా స్టాండ్ పెట్టుకుని ఇలా పౌడర్ ఇవన్నీ క్రీమ్స్ ఇలా పెట్టుకోవడానికి. అండ్ అలా కూడా పెట్టుకోవచ్చు, వాష్రూమ్లో షాంపూ అది కూడా యూజ్ చేయొచ్చు. అండ్ ఇది సోప్ కోసం. అండ్ ఇలా వస్తుంది మనకి. జస్ట్ ఇది మనం స్టిక్ చేయాలి వాల్కి. స్టిక్ చేసి ఇది ఇలా పెట్టి దీనికి ఇలా హ్యాంగ్ చేస్తే చాలు. చూడండి ఇలా హ్యాంగ్ అవుతుంది దీని సపోర్ట్ ద్వారా. అండ్ ఇదైతే చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. అండర్ 200 అంటే చాలా వర్తి. ఇదైతే చాలా బాగా అనిపించింది నాకు అన్నిటికంటే.
అండ్ ఇది వచ్చేసి హోమ్ డెకర్లో ల్యాంప్ అనమాట. అండ్ ఇది దీనికి వచ్చింది సెట్. ల్యాంప్ పెడితే మనం పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది, లైట్ ఏమంటారు క్యాండిల్ పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. అండ్ ఇలా నేనైతే బెడ్ మధ్యలో ప్లేస్ చేశాను, నైట్ లైటింగ్లో అలా ఉంది. అండ్ ఇదైతే స్విచ్ బోర్డ్ దగ్గర నేనైతే ఇవైతే ప్లేస్ చేశాను, ఏంటంటే డెకరేటివ్గా కనిపిస్తాయని. నాకు ఈ టెడ్డీ బేర్ చాలా నచ్చాయి. అండ్ నేనైతే ఇది 4 సైడ్స్, కొన్ని దగ్గర 2 సైడ్స్, కొన్ని దగ్గర 4 సైడ్స్ అలా స్టిచ్ చేశాను. బాగానే ఉంది గ్లూ కూడా, కానీ చెప్పలేము ఫ్యూచర్లో వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ నేను మిర్రర్ కోసం సర్చ్ చేస్తున్నాను. అయితే వాష్ బేసిన్ దగ్గర షింక్ దగ్గర లేదు. ఇలా అయితే మనం పేపర్ రిమూవ్ చేసుకొని ఇలా స్టిక్ చేయాలి. తర్వాత ట్రాన్స్పరెంట్ పేపర్ ఉంటుంది కదా, మనం బాగా స్టిక్ చేయాలి వాల్కి అనమాట. తర్వాత ట్రాన్స్పరెంట్ పేపర్ రిమూవ్ చేస్తే మనకు అనేది మిర్రర్ ఇలా క్లారిటీగా కనిపిస్తుంది. చూసుకోవచ్చు మనం ఎంత క్లారిటీగా ఉందో, యాజ్ ఏ మిర్రర్ లాగానే ఉంది మనకి, నో డౌట్ అనమాట. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, నో డౌట్, అసలు తీసుకోవచ్చు, ఇది ఏం ప్రాబ్లం లేదు. చూడండి ఎంత క్లారిటీగా ఉందో, ఫోటో కూడా ఎంత క్లారిటీగా వస్తుంది.